ఆయన తప్పు చేస్తే తల ఉంచుతాడు, తప్పు చేయకపోతే తల తీసేస్తాడు అవతలోడిని. ఆయన నిరికించాలని ప్రయత్నం చేస్తే తల తీసేయడం అంటే అదే, పబ్లిక్లో నిలబెడతాడు. సో దయచేసి ఇలాంటి చెత్త రాజకీయాలు, ఏమంటారు, ఇంకా నాకు కొన్ని మంచి మాటలు వచ్చేస్తున్నాయి, మనం మాట్లాడకూడదు వీడియోలో. సో ఇలాంటి దరిద్రపు ఆలోచనలతో మాత్రం రాకండి అయ్యా. వైసీపీ నాయకులకు చెప్తున్నాను, దరిద్రపు ఆలోచనలతో రాకండి. గొండు శంకర్ క్లీన్గా ఉన్నాడు, 100కు 100% ఇక్కడ ఈ నియోజకవర్గం శ్రీకాకుళం నియోజకవర్గం నుంచి గొండు శంకరే గెలబోతున్నాడు. 100కు 100% గొండు శంకరే గెలుస్తున్నాడు. ఇక్కడ ప్రజలంతా గొండు శంకర్కి అత్యధిక మెజారిటీతో గెలిపించి చూపిస్తారు. మీరు అలా చూస్తుంటే ఆ సంగతి మీకు కూడా తెలుసు, ధర్మప్రసాద్ గారు మీకు కూడా తెలిసి సంగతి. మీరు ఓడిపోతారని తెలిసే మీరు ఈ విధంగా గేమ్ ఆడుతున్నారు. అది ప్రజలకు కూడా అర్థమైపోయింది స్వామి. ప్రజలకేటి యువతకేటి అందరికి అర్థమైపోయింది. మీరు ఇంటింటికి తిరగడం వేస్ట్, డబ్బులు ఖర్చు పెట్టుకోవడం వేస్ట్, ఇంట్లో కూర్చోండి. మీకు ఓటు అనేది ఆవిడ వేయడానికి ఇష్టపడట్లా.